Hello everyone, welcome to mini vlog. So ఇప్పుడు మొత్తం కార్తీక మాసం కాబట్టి అందరు పూజలు చేస్తుంటారు. అన్నీ ప్రతి పూజకి ఇంపార్టెంట్ కలశం పెట్టాలి. కొంతమందికి పద్ధతి ఉంటుంది, కొంతమందికి పద్ధతి ఉండదు. సో ఉండని వాళ్ళు కలశం పెట్టకుండా అవసరం లేదు. ఉన్న వాళ్ళు ఎలా పెట్టుకోవాలి కలశం అనేది చూపిస్తున్నాను. కింద ఒక గిన్నెలో బియ్యం పోసుకోవాలి. పోసుకున్నాక చెంబులో, కలశం చెంబులో నిండుగా నీళ్ళు పోసుకోవాలి. పోసుకొని అక్కడ బియ్యం దగ్గర పెట్టేసేసి బొట్టు పెట్టుకుంటున్నాను నేను. గంధం ఇంకా కుంకుమతోటి బొట్టు పెట్టుకోవాలి. మనం ఏదైనా దేవునికి పూజ చేసే వస్తువు, దీపాలకైనా హారతి పళ్ళానికైనా వాటికి అన్నిటికీ కుంకుమ గంధం పెట్టాలన్నమాట. ఇలా కలశానికి బొట్టు పెట్టేసుకున్నాక నీళ్ళలో కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక పువ్వుకి గంధం పెట్టి పువ్వు అందులో వేయాలన్నమాట. అంటే మనం డైరెక్ట్ గంధం పౌడర్ వేయలేం కాబట్టి సో పువ్వు గంధము నీళ్ళలో తడిపి ఆ పువ్వుకి గంధం అంటించి నీళ్ళలో వేసేసుకోవాలి. అక్షంతలు మర్చిపోకుండా వేసుకోండి. అండ్ 1 రూపీ కాయిన్ కూడా ఇంపార్టెంటే. నేను ఈ వీడియోలో మిస్ అయిపోయింది 1 రూపీ కాయిన్ వేయడము. సో మీకు చెప్తున్నాను, 1 రూపీ కాయిన్ మిస్ కాకుండా వేసుకోండి. కలశానికి కంకణం కట్టడం కూడా మర్చిపోవద్దు. మనం కూడా పూజ చేస్తాం కాబట్టి ఒక కంకణం మన చేయికి కూడా కట్టుకోవాలి. మీ దగ్గర తమలపాకు లేదా మామిడాకున్న కంకణం కట్టొచ్చు, లేదా ఒక పువ్వుతోటైనా కంకణం కట్టుకోవచ్చు అనమాట. ఆ తర్వాత పైన నీళ్ళలో ఓ 5 తమలపాకులు పెట్టి దానిపైన కొబ్బరికాయ పెట్టుకొని కొబ్బరికాయకి పసుపు పూసుకొని బొట్టు పెట్టాలి. పెట్టాకనే అక్కడ బ్లౌజ్ పీస్ చుట్టి పెట్టుకోవాలన్నమాట. Thank you so much. Please like and share my video.